SIVA TELUGU VELUGU ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం టెట్ అభ్యర్థుల కోసం ఎస్జిటి తెలుగు ముప్పైకి ముప్పై మార్కులు ఏ విధంగా పొందాలో ఉదాహరణలతో సహా పూర్తి వివరణతో చెప్పడం జరిగింది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సందేహాలని, సూచనలను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తెలుగు పాఠ్యపుస్తకాల నుండి ఇరవై నాలుగు మార్కులు, తెలుగు బోధనా పద్ధతులు ఆరు మార్కులు వస్తాయి. మొత్తం ముప్పై మార్కులుకి తెలుగు ఉంటుంది. వీటిలో భాగంగా భాషాంశాలు. భాషాంశాల్లో ముఖ్యంగా భాషా భాగాలు, కాలాలు, లింగాలు, విభక్తులు, పురుషలు, విరామ చిహ్నాలు, వచనాలు, వ్యాకరణ పారిభాషిక పదాలు ఇవి ఇవ్వడం జరిగింది. వీటిలో భాషా భాగాలు, భాష యందలి భాగాలను భాషా భాగాలు అంటారు. ఇవి ఐదు విధములు: నామవాచకం, సర్వనామం, విశేషణం, అవ్యయం, క్రియ. అదేవిధంగా కాలాలు మూడు విధములు: భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం. ఇదే విధంగా లింగాలు స్త్రీలింగం, పుంలింగం. ఇందులో మనకి మహత్తులు, అమహత్తులు అని కూడా పాఠ్యపుస్తకాలు ఇవ్వడం జరిగింది. ఏ పదాన్ని ఎలా పలుకుతున్నారు, ఏ లింగం కిందకు వస్తుందో జాగ్రత్తగా చూసి చదవండి. విభక్తులు మనకి సప్త విభక్తులు ఉండటం జరిగింది. అదేవిధంగా సంబోధన ప్రథమ విభక్తి కూడా. ఉదాహరణకి చేత, తోడ ఏ విభక్తులు? తృతీయ విభక్తి. అదేవిధంగా పురుషులు ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష. విరామ చిహ్నాలు ఏ సందర్భంలో ఎలాంటి చిహ్నాలు వాడతాం? వచనాలు ఏకవచనం, బహువచనం. ఈ విధంగానే వ్యాకరణ పారిభాషిక పదాలు. మన వ్యాకరణంలో కొన్ని పారిభాషిక పదాలు ఉంటాయి. బహుళము, బహుళము అంటే సంధి నాలుగు విధాలుగా జరగటం. నిత్యము అంటే సంధి నిత్యము ఎల్లప్పుడూ జరుగుతుంది. నిషిద్ధం ఎప్పుడూ జరగదు. వైకల్పికం జరగచ్చు, జరగకపోవచ్చు. సంధి అన్య విధం అంటే సంధి నాలుగు విధాలుగా వేరే విధంగా జరగటంలో అన్ని విధంగా చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా ముఖ్యమైన పారిభాషిక పదాలు వాటి వివరణలు తెలుసుకొని చక్కగా చదవండి. తర్వాతి అంశం అక్షర విభాగం. అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు, ద్విత్వ సంయుక్తాక్షరాలు, పరుషాలు, సరళాలు, అనునాసికాలు, ఊష్మములు, అంతస్థలు, వర్గయుక్కులు, స్పర్శాలు, స్థిరాలు. ఈ పక్కన మనం చూసినట్లయితే అన్నిటికీ ఒక పట్టిక ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ పట్టిక ప్రకారం మీరు చక్కగా చదువుకున్నట్లయితే ఇందులో నుంచి ఖచ్చితంగా ఒక బిట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పట్టికని కుదిరితే రాసుకొని చదవండి. తర్వాత అంశం వర్ణోత్పత్తి స్థానాలు. మరి ఏ పదం ఏ అక్షరం ఎక్కడి నుంచి పుడుతుంది చెప్పేదే వర్ణోత్పత్తి స్థానం. ఒకసారి చూడండి. కంఠం నుంచి పుట్టే అక్షరాలు ఆ, ఆ, క, ఖ, గ, ఘ, జ్ఞ, హ, విసర్గ. ఇవి కంఠ్యాలు. తాలు భాగంలో పుట్టే అక్షరాలు ఈ, ఈ, చ, చ, జ, ఝ, జ్ఞ, య, శ. ఇవి తాళవ్యాలు. నాలుకతో గట్టిగా అంగిలిని తాకుతూ పలికే అక్షరాలు రు, రు, ట, ఠ, డ, ఢ, న, ర, ష. ఇవి మూర్ధన్యాలు. దంతాల సాయంతో పలికే అక్షరాలు లు, లు, చ, జ, త, త, ద, ధ, న, ల, స. వీటిని దంత్యాలుగా పలకటం జరుగుతుంది. పెదవి సాయంతో పలికే అక్షరాలు ఉ, ఊ, ప, ఫ, బ, భ, మ ఓష్ట్యాలు. ఏ, ఏ, ఐ కంఠతాళవ్యాలు. ఓ, ఓ, ఔ కంఠోష్ట్యాలు. వా దంతోష్ట్యం దంతోష్ట్యం. ఈ విధంగా అక్షరాలు వర్ణోత్పత్తి స్థానాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవి కూడా జాగ్రత్తగా చదవండి. మీకు ఎగ్జామ్లో గట్టిగా ఒక బిట్టు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత సందులు, నిర్వచనాలు. వీటిలో ముఖ్యంగా కొన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అత్వ, ఇత్వ, ఉత్వ, ఎడాగమ, సరళాదేశ, గసరదవాదేశ, ఆమ్రేడిత, ద్విరుక్త టకార, లోనల సందులు ఇవ్వటం జరిగింది. వీటిలో నేను కొన్నిటికి ఉదాహరణలు చెప్తున్నాను చూడండి. వంటాముదం, వంట ప్లస్ ఆముదం అత్వసంధి. ఏమంటివి ఏమి ప్లస్ అంటివి ఇత్వసంధి. దిక్కేది దిక్కు ప్లస్ ఏది ఉత్వసంధి. ఏమి అంటివి ఇక్కడ యా ఆగమంగా వచ్చింది కాబట్టి ఎడాగమ సంధి అవుతుంది. ఏమేమి ఆమ్రేటి సంధి. నట్టిల్లు నడు ప్లస్ ఇల్లు ద్విరుక్త టకార సంధి. తోచని చుక్కలు సరళాదేశ సంధి. వాడుకొట్టే గసరదవాదేశ సంధి. ఈ విధంగా ఇలాంటి పదాలు మీరు జాగ్రత్తగా ఏ పదం ఏ సంధి అవుతుందో గుర్తించుకోండి. ఎగ్జామ్ పరీక్షలో బాగా రాయండి. సంస్కృత సంధులు సవర్ణ, గుణ, యనాదేశ, వృద్ధి సంధులు. వీటికి సంబంధించిన పదాలను విడదీయటం, సంధి చేయటం. సంస్కృత సంధులు గురువు ప్లస్ ఉపదేశము, గురూపదేశము సవర్ణ దీర్ఘ సంధి. మహర్షి మహా ప్లస్ ఋషి గుణసంధి. ఏకైక ఏకా ప్లస్ ఏక ఇది వృద్ధి సంధి అవుతుంది, మనకి ఆమ్రేట్ సంధి కాదు. అభ్యుదయం అభి ప్లస్ ఉదయం అభ్యుదయం యనాదేశ సంధి. ఈ విధంగా ఇచ్చిన పదాలు ఏ సంధితో గుర్తుంచుకోండి. ఎగ్జామ్లో మనకి ఇవి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సమాసాలు. సమాసాలు నిర్వచనం, విగ్రహాలను గుర్తి విగ్రహ వాక్యాలు గుర్తించటం, విగ్రహ వాక్యాలను సమాస పదాలుగా కూర్చటం. ఇక్కడ మనకి అనేక సమాసాలు ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ ఉదాహరణ కొన్ని సమాసాలు ఇచ్చాను, వీటిని జాగ్రత్తగా చూడండి. వీటిని బట్టి మీరు పరీక్షలో జాగ్రత్తగా గుర్తించవచ్చు. భాషాంశాలు ఛందస్సు, గురువు లఘువుల లక్షణాలు గుర్తించటం, చంపకమాల పద్య లక్షణాలు. మనకి ఇక్కడ కేవలం సిలబస్లో చంపకమాల అనేది ఇచ్చాడు, అలా అని చెప్పి ఇది ఒకటే కాదు, మిగతా పద్య లక్షణాలు అన్నీ కూడా చదవండి. ఇక నేను పద్య చంపకమాల పద్య లక్షణాలు ఇచ్చడం జరిగింది. నజ భజ జజర అనే గణాలు వస్తాయి. పదకొండవ అక్షరం యతిస్థానం, ప్రాస నియమం కలదు. పాదానికి ఇరవై ఒక అక్షరాలు ఉంటాయి. ఈ వృత్తంలో మొత్తం నాలుగు పాదాలు ఉంటాయి. ఈ విధంగా మనం ఖచ్చితంగా ఒక పద్యం ఇచ్చి గణం చేయమంటాడు, అది నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
తర్వాత అలంకారాలు. పాఠ్యపుస్తకంలో మనకు అనేక అలంకారాలు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కసారి మనకి ఏ వాక్యం ఇచ్చి అలంకారాన్ని గుర్తించడం జరుగుతుంది. ఆమె ముఖం చంద్రబింబం వలె ఉంది, ఇది ఉపమా అలంకారం అవుతుంది. అదేవిధంగా వాక్యాలు రకాలు, సామాన్య వాక్యాలు, సంశ్లిష్ట వాక్యాలు, సంయుక్త వాక్యాలు, క్రియలు రకాలు, సమాపక్రియ, అసమాపక్రియ. అదేవిధంగా వీటన్నిటిని కూడా చూసి ఈ పదాలన్నీ కూడా సాధ్యమైనంత వరకు పాఠ్యపుస్తకాల్లో మీ యొక్క మనకి పరీక్ష స్థాయిని బట్టి ఇవ్వటం జరుగుతుంది కాబట్టి వాటిని నేర్చుకోండి. ఈ వీడియో మీకు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. మీ అందరికీ పరీక్షలో మంచి మార్కులు రావాలని కోరుకుంటూ ధన్యవాదములు. All the best.